Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్ స్టార్ట్ చేస్తున్నాం ఎండమూరి వీరేంద్రనాథ్ గారి super hit horror story తులసిదళం. ఈ స్టోరీతో లాస్ట్ ఎపిసోడ్లో తులసికి చేతబడి స్టార్ట్ అయింది. తర్వాత బ్రాంకోస్పాడమ్ అని డాక్టర్స్ డౌట్ పడుతున్నారు. కానీ అది చేతబడి అని చెప్పి డాక్టర్స్ ఎందుకు నమ్ముతారు, నమ్మరు కదా. సో కామన్గా దాన్ని ఒక డిసీజ్ లాగా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఏమవుతుందో వెంటనే వినేసేయండి. జరుగుతున్న అన్యాయాన్ని సహించలేనన్నట్టుగా ఆ రోజు ప్రకృతి విజృంభించింది. ప్రకృతితో తనకు సంబంధం లేనట్టు ఆ క్షుద్రదేవతోపాసకుడు శ్మశాన మధ్యలో కూర్చొని తన పని నెరవేరుస్తున్నాడు. అది నాలుగో రోజు. ఇంకా పదిహేడు రోజుల ఉపాసన. దక్షిణం దిక్కు నుంచి గాలి మనిషిని తోస్తున్నట్టుగా బలంగా వీస్తూ ఉంది. జల్లు తెరలు తెరలుగా పడుతూ ఉంది. ఆకాశం మేఘావృతమై ఉంది. ఎక్కడో సముద్రంలో ఏర్పడిన వాయుగుండం ఇక్కడ తన ప్రభావాన్ని చూపిస్తుంది. భూమి బీటలు వారుతుందా అన్నట్టుగా ఉరుముతోంది. మెరిసినప్పుడల్లా విరిగిన చెట్లతోనూ పడిపోయిన సమాధులతోనూ ఆ ప్రదేశం భయానకంగా ఉంది. చెట్టు కొమ్మల్లో ఇరుక్కున్న పక్షి వర్షం ధాటికి ఆగలేక హృదయ విదారకంగా అరుస్తోంది. కీచురాళ్ల చప్పుడు వికృతంగా వినబడుతోంది. వీటిని దేన్ని పట్టించుకోకుండా తన పని చేసుకుంటూ పోతున్నాడు కాద్రా. తను అనుకున్నది నెరవేర్చుకోవటం కోసం తన అనుచరుణ్ణి బలి తీసుకున్న వాళ్ల మీద దారుణంగా కసి తీర్చుకోవడం కోసం అతను ఆ పనిలో నిమగ్నమై ఉన్నాడు. చేతబడికి కాశ్మోరాకి పెద్ద తేడా లేదు. రెండింటిలోనూ బొమ్మలని తయారు చేస్తారు. అయితే చేతబడిలో బొమ్మని శ్మశానానికి వెళ్లే దారిలో పాతిపెడతారు. కాశ్మోరాలో రెండు బొమ్మల్లో ఒక బొమ్మని మంత్రగాడే హింసిస్తాడు. ఇరవై ఒక్క రోజుల హింస ద్వారా మనిషి నర నరాల్లో ఉన్న సత్తువనంతా పీల్చి మరణానికి గురిచేస్తాడు. చేతబడిలో ఆ అవకాశం కాశ్మోరా కన్నా తక్కువ. కాద్రా దగ్గర ఉన్న బొమ్మకి తులసి తల వెంట్రుక కట్టబడుంది. బొమ్మ కుడివైపున నీళ్లల్లో తడిసి ఉంది. ఎడమవైపు బట్టలతో కప్పబడి ఉంది. నాలుగు రోజుల్లో ఆ బొమ్మ చాలా భాగం శిథిలమైంది. ఇంకా పదిహేడు రోజులు. చేతబడి చేసేవాళ్లకి దయాదాక్షిణ్యాలుండవు. తాము బొమ్మ మీద చేస్తున్న ప్రతి చర్య అక్కడ మనిషి మీద ప్రభావం చూపిస్తుందని వాళ్లకు తెలుసు. కాని హింసించాలి, హింసించి హింసించి చంపాలి. ఇక్కడ కాద్రా రెండు వేళ్లతో బొమ్మ చెయ్యి వెనక్కి విరిస్తే అక్కడ పక్క మీద తులసి బాధతో విలవిలలాడింది. అమ్మా చెయ్యి అంటూ హృదయ విదారకంగా అరిచింది. ఎంతటి శత్రువుకైనా ఈ చేతబడి తాలూకు బాధ రాకూడదని మన ఇళ్లల్లో ముసలివాళ్లు కోరుకుంటూ ఉంటారు. ఇందుకే అది మాత్రం అక్షరాల నిజం. సంవత్సరాల తరబడి కాళ్లు చచ్చుబడిన వాళ్ళు, వెన్నెముక నుంచి ఎన్నిసార్లు నీరు తీసినా బాగుపడని వాళ్ళు, చెవులు వినబడిని వాళ్ళు, ఒంటి కన్ను నుంచి నీళ్లు ఎడతెరిపి లేకుండా కారుతున్న వాళ్ళు, పగవాడికి కూడా ఈ బాధ రాకూడదు. భూమాతని గాలిదేవుడు హింసిస్తూనే ఉన్నాడు. ఆకాశం బద్దలవుతున్నట్టు ఉరుముల చప్పుడు, గాలి విసురుగా వీస్తూనే ఉంది. పన్నెండైంది. ఆ రోజు అంకం పూర్తి చేసి లేచాడు కాద్రా. ఆ తుఫాను రాత్రి ఆ శ్మశానం అతడికి భయం కలిగించటం లేదు. అతడే భయానకంగా ఉన్నాడు. తనతో పాటు తీసుకొచ్చిన వస్తువులు, చీపురు, పులి ఎముక, పాప బొమ్మ ఒక గుడ్డలో కట్టుకుని వెనుదిరిగాడు. కాలిబాటలోంచి నీళ్లు ప్రవహిస్తున్నాయి. దూరంగా నక్క ఊల వినబడుతోంది. వర్షమైతే ఆగింది కాని ఆకాశాన్నంతా కప్పేసినట్టు నల్లటి మేఘం. అతడు నడుస్తూ ఉండగా కళ్ళు మిరుమిట్లు గొలిపేలా మెరిసింది. పెద్ద చప్పుడు. కాద్రా ఒక్క గెంతులో పక్కకి దూకాడు. పక్కనున్న నిలువెత్తు చెట్టు నల్లగా మాడి మసైపోయింది పిడుగుపడి. గోతిలో పడ్డ కాద్రా కొంచెంసేపు అలానే ఉండిపోయాడు. మెరిసిన మెరుపు వెలుగులో చెట్టు దగ్ధమవటం కనిపించింది. పడినప్పుడు రాయి భుజంలో లోతుగా గుచ్చుకుంది. తడి తగిలింది. దాన్ని రెండో చేత్తో నొక్కి పట్టాడు. కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. అతి కష్టం మీద గోతిలోంచి లేచి కాలిబాట మీదికి వచ్చాడు. క్షణంలో వెయ్యి వంతు కన్ను తెరిచి వెంటనే మూసుకుని తడుముకుంటూ నడవసాగాడు. రెండు ఫర్లాంగులు నడవటానికి దాదాపు గంటన్నర పట్టింది. గ్రామంలో ప్రవేశించకుండానే ఊరికి చివరగా ఉన్న ఒక పాక ముందు ఆగాడు. వీపూదా అని పిలిచాడు. రెండు నిమిషాల తరువాత తలుపు చప్పుడైంది. ఎవరది? కాద్రా. తలుపు తీసిన చప్పుడు. వణుకుతున్న ఒక ముసలివాడు బయటకొచ్చాడు. కంటికి చెయ్యి అడ్డు పెట్టుకుని, ఎవరు ఎవరు కాద్రా అన్నాడు. చలికి అతడి కంఠం వణికింది. ఆ, నేనే. ఒంటి చేత్తో తడుముకుంటూ అతడు లోపలికి ప్రవేశించాడు. చిన్న దీపపు కాంతి అతడి భుజం మీద ఎర్రగా విశ్లేషించింది. అది చూసి వృద్ధుడు కంగారుపడి, అమ్మో రక్తం అన్నాడు. కాద్రా ముఖం చిట్లించి విసుగ్గా, తెలుసు అన్నాడు. అంతా తుడువు, పెద్ద గాయం అంతా తుడువు పెద్ద గాయం కాదులే అంటూ భుజం మీద చేయి తగిలించాడు. ముసలివాడు దీపాన్ని అతడి గాయం దగ్గరగా పెట్టి పరీక్షించి, నిజమే, పెద్ద గాయం కాదు అంటూ గుడ్డని నీటితో తడిపి రక్తాన్ని తుడిచాడు. ఐదు నిమిషాల తరువాత కాద్రా అడిగాడు, పూర్తిగా పోయిందా? పోయింది. ఆ గుడ్డని ఇదిగో దీన్ని తగలబెట్టు. వృద్ధుడు అప్పుడు చూశాడు కాద్రా కళ్ళు మూసుకుని ఉండటాన్ని. మారు మాట్లాడకుండా రక్తంతో తడిసిన గుడ్డల్ని పోగు చేసి నిప్పు పెట్టాడు. భగ్గున మంట.
చేతబడా? కాదు. మరి? ఆశ్చర్యంతో అడిగాడు. కాద్రా క్షణం మౌనంగా ఉండి నెమ్మదిగా అన్నాడు, కాష్మోరా. దీపపు మసక వెలుతుర్లో వృద్ధుడు ఉలిక్కి పట్టం అస్పష్టంగా కనిపించింది. ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్లీ ఆ పేరు వింటున్నాడు, దాన్ని ప్రయోగించగలిగే ఒకే మనిషి నోటి నుంచి. అతని ఆలోచనల్ని తెగ్గొడుతూ కాద్రా అడిగాడు, కాలిపోయిందా? కాలింది. ఎక్కడ చుక్క కూడా లేదుగా? లేదు కాద్రా, నువ్వు కళ్ళు తెరవచ్చు. కాద్రా కళ్ళు విప్పాడు. ఇంకా ఎన్ని రోజులు? పదహారు. ఎవరు? చెప్పటానికిష్టం లేనట్టుగా పక్కకి తిరిగి వెళ్ళొస్తాను అన్నాడు. అది గ్రహించి వృద్ధుడు మరి ప్రశ్నించకుండా మంచిది అన్నాడు. బయట సన్నగా తుప్పర పడుతోంది. కాద్రా తలుపు తెరుచుకుని చీకట్లోకి కలిసిపోయాడు. ముసలివాడు అటే చీకట్లోకి చూస్తూ తనలో తాను అనుకున్నాడు, కాద్రాకి నిశ్చయంగా అద్భుత శక్తులున్నాయి. ఈ అరవై ఒక్క రోజులు తన రక్తం అతడు చూడకూడదు. అయినా ఇంత రాత్రివేళ కళ్ళు మూసుకుని శ్మశానం నుంచి తన ఇంటికి వచ్చాడంటే అతనికి నిశ్చయంగా అద్భుత శక్తులున్నాయి. గుమ్మం దగ్గర నిలబడి, సినిమా లోపలికి రావచ్చా అని అడిగాడు పైడితల్లి. చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి, రా, కాని ఆ చుట్ట పడేసిరా అంది అనిత. అమ్మమ్మ, ఆ మాట మాత్రం అనకు, పైడితల్లికి సుట్టమీ సుట్టే అంటూ లోపలికొచ్చాడు. నీటుగా ఉన్న ఆ రూంలో వస్తువులకేసి పరికించి చూశాడు. ఈ ఏడుతో నీ చదువు అయిపోతుంది కదూ? నవ్వి తలూపింది. చదువైనాక ఏం సెత్తావు సినిమా? తనకే తెలీదు ఏం చెప్తుంది. తలదిండు ఒళ్ళోకి తీసుకుంటూ, ఏం చేయమంటావ్ నువ్వు చెప్పు అంది నవ్వుతూ. You are a graduate, గ్రాడ్యువల్గా పిల్లల్ని కను సినిమా. ప్రాంతీయంలో ఇంగ్లీష్ కలిపి మాట్లాడటంలో ఉండే ఆ కొత్తదనాన్ని ఆమె ఇంకా జీర్ణించుకోలేదు. తను కాలేజీలో ఈ ప్రయోగాన్ని చేసి స్నేహితురాళ్లని థ్రిల్లో ముంచింది. కానీ ఎంత చేసినా పైడితల్లి మాట్లాడుతూ ఉంటే వచ్చే క్యాజువల్నెస్ రాదు. నువ్వేం చదువుకున్నావు? పైడితల్లి నవ్వి ఊరుకున్నాడు. ఈ రెండూ కలిపి మాట్లాడడం ఎన్నాళ్ళు ప్రాక్టీస్ చేశావు? చెప్పన్నయ్యా. పైడితల్లి జాగ్రత్తగా లేచి వెళ్ళి చుట్టను కిటికీలోంచి బయటకు విసిరేసి వచ్చి కూర్చున్నాడు. అన్నీ అనుకోగానే రావుసినమ్మా, ముందు మనం ఏం చేద్దామనుకున్నామో అది ఆలోచించి పెట్టుకోవాలా. Then plan it. ఒకసారిగాని ప్లాన్ చేసుకుంటే నెమ్మదిగా దాన్ని సాధించేందుకు తొందరపడకుండా పనిచేసుకుంటూ పోవాలా. గెడ్డం కింద చేయి పెట్టుకుని వింటున్న అనిత కొద్దిగా కదిలి, ఇన్ని విషయాలు తెలుసు కదా నీకు, ఏం చదువుకున్నావు నువ్వు? మళ్ళీ అదే నవ్వు. <laughs> విషయం తెలుసుకోవడానికి చదువుకోవడానికి సంబంధం లేదు సినిమా. నేనేం చదువుకోలేదు, అయినా నాకు తెలియని ఫీల్డ్ లేదు. మెడిసిన్ నుండి థామస్ అల్వా ఎడిసన్ వరకు. అనితకి అతడొక అద్భుతమైన వ్యక్తిలా కనపడ్డాడు. నీకు మెడిసిన్ తెలుసా? పైడి తల్లి ఆడి తప్పడు.
అయితే మా తులసికి ఏమైందో చెప్పు చూద్దాం, ఎలా తగ్గుతుందో ఏమిటో. అతడో క్షణం ఆలోచించి ఆమె వైపు చూశాడు. ఆతృతగా తన వైపు చూస్తున్న ఆ పెద్ద పెద్ద కళ్ళకేసి, వంపు తిరిగిన గెడ్డంకేసి, ర్యాక్లో అమర్చిన పుస్తకాలకేసి, అమాయకంగా ఊగే కిటికీ తెరకేసి, జాలిగా కొట్టుకున్న గడియారంకేసి. చెప్పగలవా? ఇంకొంచెం సేపు నిశ్శబ్దం. చెప్పగలను. ఏమిటి? పైడి తల్లి అటూ ఇటూ చూశాడు. ఎవరూ లేరని నిశ్చయించుకుని చిన్న కంఠంతో, నీ దగ్గర నాకు అబద్ధం చెప్పటం ఇష్టం లేసినమ్మా, నాకు నిశ్చయంగా తెలుసు పాపకి. పాపకి అతడు నెమ్మదిగా అన్నాడు. సేతపడి చేశారో. బయట నుంచి చాటుగా వీళ్ల సంభాషణ వింటున్న సరస్వతి ఉలిక్కిపడ్డాడు. పైడి తల్లి తమవాడనుకున్నాడు. సరస్వతికి ఏం చేయాలో తోచలేదు. తమవాడనుకున్న పైడి తల్లి అటు తిరిగిపోయి రహస్యం చెప్పేశాడా? ఇప్పుడేం చేయాలి? స్వామి కూడా లేడు. అనిత ఉలిక్కిపడింది. చేతబడా అంది. మామూలు చేతబడి కాదు, కాష్మోరా, క్షుద్రదేవతలందరిలోకి క్షుద్రమైన దేవత. అది ప్రయోగిస్తే తిరుగులేదు, మరణమే. అనిత మొహం తెల్లగా పాలిపోయింది. లోపల్నుంచి దుఃఖం ముంచుకొచ్చింది. దాన్ని బలవంత మీద అదింపెట్టి, ఎలా ఇప్పుడెలా అంది. మీకు తెలీదు సినమ్మా, పల్లెటూల్లో పుట్టి పెరిగినోన్ని. ఈ సేతబడులు తంత్రాలు నాకు బాగా తెలుసు. పాప మొదటి రోజు భయపడిపోయింది, రెండో రోజు నీలంగా మారింది. ఇదంతా సేతబడి ప్రభావమే. ఇంకా పదహారు రోజులు అంతే. అన్నయ్య అన్నది అనిత వణుకుతున్న కంఠంతో. దీన్ని మనం ఆపు చేయలేమా? ఇదంతా నీకు చెప్పకూడదు సినిమా, కానీ నిన్ను చూస్తే అబద్ధం చెప్పాలనిపించలేదు, అందుకే చెప్పాను ఇదంతా. ఎల్లు సినమ్మా, ఎల్లి మీ అన్నయ్యకు చెప్పు, భూత వైద్యుణ్ణి పిలిపించమను. ఇంకెన్నో రోజులు లేవు, తొందరపడాలి. ఆమె లేచింది. అన్నయ్యను హెచ్చరించడానికి బయటికి రాబోయింది. బయట సరస్వతి వేచి ఉన్నాడు. ఆమె రాగానే కొట్టాలి, ఒక్కటే దెబ్బ, కిక్కురు మనకుండా. తరువాత ఆ నమ్మకద్రోహి పైడి తల్లి పనిపట్టాలి. అతడు సిద్ధంగా ఉన్నాడు. ఈ లోపల లేచిన అనిత నిరాశగా కూర్చుంటూ, అన్నయ్య నమ్మడు అంది. పైడి తల్లి అర్థం కానట్టు చూశాడు. అన్నయ్యకి వీటి మీద నమ్మకం లేదు, మనం చెప్పినా నమ్మడు. అయితే మనమే పరిష్కారం ఆలోచించాలి సాలోచనగా అన్నాడతను. ఇంకా నువ్వు దీని గురించి ఆలోచించకు సినమ్మా, అన్నీ నేను చూసుకుంటాను అంటూ లేచాడు. ఎలా చూస్తావు? ఫకీర్లుంటారు, బైరాగులుంటారు, వాళ్లల్లో ఎవరో నిజంగా మహిమలున్న వాళ్ళుంటారు, అతన్ని పట్టుకోవాలా. ప్రతి ఈశానికి ఇరుగుడుంటాది సిన్నమ్మా.
దాన్ని పట్టుకోవాలా అంతే అని అతడు నెమ్మదిగా బయటికొచ్చాడు. ఆమె గదిలో పక్క మీద రక్తం ఇంకిపోయిన మొహంతో కూర్చునుంది. అడుగుపెట్టిన పైడితల్లి అక్కడ నిలబడి తనని దహించేలా చూస్తున్న సరస్వతిని చూస్తున్నాడు. నెమ్మదిగా అతడి పెదవులు నవ్వుతో విచ్చుకున్నాయి. సరస్వతి స్థానువయ్యాడు. తనని చూడగానే అతడు భయపడతాడనుకున్నాడు. భయంతో అడుగు వెనక్కి వేస్తాడు అనుకున్నాడు. చేసిన మోసం తెలిసిపోయినందుకు, పట్టుబడిపోయినందుకు బెదిరిపోతాడు అనుకున్నాడు. నవ్వుతాడనుకోలేదు. That's all for today. Paidithalli నిజంగానే మంచివాడా? అసలు అనితకి తులసికి చేతబడి చేస్తున్నారని ఎందుకు చెప్పాడు? అతని ఉద్దేశం ఏమిటి? ఇదంతా తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. పూర్తిగా ఎపిసోడ్ వినండి, తప్పకుండా కామెంట్స్ పెట్టండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఎవరెవరైతే కామెంట్స్ పెట్టారో వాళ్ళందరి పేర్లు కూడా నేను మెన్షన్ చేస్తాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. వెన్నెల్లో ఆడపిల్ల ఈ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.